ఎవరమ్మా నేను? మామ ఏరి? ఎక్కడికి వెళ్ళారు? అమ్మి ఏది? లేదా? బావా? నాన్న? అమ్మ? అమ్మ కూడా లేదా? మరి అత్త? అత్త కూడా లేదా?
మరి వీళ్ళెవరు?
నేనే కదా.
అమ్మేరి? నీ
అడిగా.
ఐస్ భుజమా, nose, ears, mouth, teeth, hands, hands ఏవి? లెగ్స్, లెగ్స్, కాళ్ళు, నీ పొట్ట, స్టమక్, చీక్స్. అమ్మ నువ్వు బొట్టు ఎక్కడ పెడతావా? ఇయర్ రింగ్స్ ఎక్కడ పెడతావు? హెయిర్ బ్యాండ్ ఎక్కడ పెట్టుకుంటావు? బ్యాంగిల్స్ ఎక్కడ పెడతావు? అమ్మకా. పట్టీలు ఎక్కడ పెడతావురా తల్లి? అత్తకు కూడా బ్యాంగిల్స్ ఉన్నాయి. అమ్మ నీ పట్టీలు ఎక్కడ పెడతావురా నువ్వు? అక్క బ్యాంగిల్స్. భుజమ్మ పట్టీలు ఏవి నీవి? పట్టీలు ఎక్కడ పెడతావు? చూసమ్మా చెప్పు, నీ పట్టీలు ఎక్కడ పెడతావు చెప్పు అమ్మకి. అమ్మ నీ పట్టీలు ఎక్కడ పెడతావు? అమ్మ నీ పట్టీలు ఇవ్వమ్మా నాకు. నువ్వు పట్టీలు ఎక్కడ పెట్టుకుంటావు? ఏమైంది?
అలిగావా జుసమ్మా?